Hi, hello, welcome back to మన Aradhya TV. ఈరోజు జనసేనకు సంబంధించినటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకుందాం. అదేంటంటే ఎన్నికల కమిషన్ జనసేన పార్టీని తెలంగాణలో కూడా గుర్తింపు పొందిన పార్టీగా ప్రకటించడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే జనసేనకు సంబంధించిన గాజు గ్లాస్ ఏదైతే ఉందో ఆ గాజు గ్లాస్ సింబల్ వేరే కూడా కేటాయించబడదన్నమాట.
ఇండిపెండెంట్ అభ్యర్థులకు
ఓన్లీ జనసేన పార్టీకే అది సొంతం అన్నమాట. సో తెలంగాణలో ఉన్నటువంటి జన సైనికులారా, జోస్ పెంచుకోండి. ఎందుకంటే రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ సత్తా ఏంటో చూపించాలి. మన పార్టీ తెలంగాణలో కూడా ఉంది. కాకపోతే మనకంతా మన అధినేత దిశానిర్దేశం చేయలేకపోతున్నాడు కాబట్టి, బిజీగా ఉన్నాడు కాబట్టి మనం అందరం కామోషిగా ఉన్నాం. కాకపోతే ఎక్కడైనా కానీ ప్రశ్నించే పార్టీ ఏదైనా ఉంది అంటే అది జనసేన పార్టీ మాత్రమే. సో తెలంగాణలో ఉన్నటువంటి జన సైనికులారా, ఎక్కడ ఎక్కడ అన్యాయం ఉంటే, ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి ప్రశ్నించండి. ఖచ్చితంగా మన వెనకాల మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. మన పార్టీని ఆంధ్రాలో అయితే చూసారు, ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ ఈరోజు ప్రశ్నించాం, ఓడించాం, నెగ్గాం. రౌడీజానికి గూండాయిజానికి భయపడకుండా ఈరోజు మాత్రం అక్కడ 100% స్ట్రైక్ రేట్తో గెలుపొందడం జరిగింది. రాబో రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణలో కూడా జనసేన పార్టీని స్థాపించబోతున్నాం. మనమందరం కూడా మనోధైర్యంతో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మాత్రం మనం నిలబడాలి. అది ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని. ఇంకో విషయం ఏంటంటే గతంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు జనసేన పార్టీ కూడా ఇక్కడ పోటీ చేయడం జరిగింది. కాకపోతే మనకు అప్పుడు గాజు గ్లాస్ సింబల్ అనేది లేకుండే జనసేన పార్టీకి అది కేటాయించలేకపోయారు. దాని ద్వారా కొంతమంది జన సైనికులు నిరాశకు చెంది చాలామంది పోటీలో కూడా నిలబడలేకపోయారు. బట్ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క జన సైనికుడు ఎవరైతే పొలిటికల్తో ఇంట్రెస్ట్గా ఉన్నారో, జనసేన పార్టీలో భాగస్వామ్యం ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీగానో, జెడ్పీటీసీగానో, సర్పంచ్గానో ఖచ్చితంగా పోటీ చేయండి. మన గాజు గ్లాస్ సింబల్ మాత్రం అభ్యర్థికి మాత్రం ప్రకటిస్తారు. ఇది మాత్రం ప్రతి ఒక్క జన సైనికుడు కూడా గమనించాలి. జనసేన పార్టీకి వ్యతిరేకంగా ఎలాంటి పార్టీలు ఉన్నా కానీ భయపడకండి. అది కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇతర ఏ పార్టీలు ఉన్నా భయపడకండి. ఎందుకంటే జనసేన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు జంపింగ్ జపాన్స్ కాదు, నిలకడగా ఉండేటటువంటి వ్యక్తులు. జనసేన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఎవరు కూడా పార్టీ మారేటటువంటి కార్యకర్తలు కారు. ఇతర పార్టీల్లోగా మనం డేర్గా డేర్ టు డ్యాష్, ఒక పార్టీలో పుట్టాం, ఒక పార్టీలోనే ఉంటాం ఎప్పటికీ. తొందరలోనే మన అధినేత పవన్ కళ్యాణ్ గారు మన దిశానిర్దేశం చేస్తారు. దానికోసం వెయిట్ చేద్దాం మనం అందరం కూడా. సో ఇది వాళ్ళ విషయం మాత్రం. జై జనసేన, జై హింద్.